Hello everyone, welcome back to our channel Pavani Riches. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అండ్ బాగుండాలి కూడా. సో నేనైతే recently Solapur Maharashtra and Pandaripuram Panduranga Swamy temple and Kolhapur Mahalakshmi temple and Tuljapur Tulja Bhavani temple, ఈ మూడు టెంపుల్స్ అయితే విజిట్ చేశాను. సో నేను అసలు ఎక్కడి నుంచి వెళ్ళాను, ఎలా చూశాను, అసలు ఆ టెంపుల్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఎలా వెళ్ళొచ్చు, ఎంత కాస్ట్ అవుతుంది, నేను ఎలా వెళ్ళాను ఏంటి అన్నది ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అనేది నేను షేర్ చేస్తాను. సో త్రీ టెంపుల్స్ ఒకే వీడియోలో షేర్ చేస్తే మొత్తం లెంతీ అయిపోతుంది కాబట్టి వీడియో ఒక్కొక్క ప్లేస్ అండ్ త్రీ వీడియోస్ కింద. So Hyderabad to Pandaripuram Panduranga Swamy temple and దాని కంటిన్యూషన్ నెక్స్ట్ ఏ ఊరు వెళ్ళాము ఏంటి, సో ఎంత టైంలో దర్శనాలు అయ్యాయి ఏంటి, ఇలా ఎవ్రీథింగ్ ఈ త్రీ టెంపుల్స్ గురించి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియోలో మీకు పండరీపురం పాండురంగ స్వామి టెంపుల్ గురించి అయితే వస్తుందన్నమాట. సో మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఎవ్రీథింగ్ వస్తుంది అండ్ దాని కంటిన్యూషన్ కూడా మిగతా టూ వీడియోస్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? సో వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి. టెంపుల్స్ అయితే very powerful and super temples అనమాట. అసలు అంతా చా అసలు వాటి హిస్టరీ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతాయి. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే హెల్ప్ అవుతాయి, డెఫినెట్గా ట్రై చేయండి. సో నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయింది. I'm so happy అనమాట. ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ ఆ టెంపుల్స్ విజిట్ చేసినప్పుడు కానీ wow, really really so happy. So ఇప్పుడైతే మీరు పండరీపురం పాండురంగ స్వామి టెంపుల్కి మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఎవ్రీథింగ్ అయితే షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఓకేనా? సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. Okay, so let's start.
So మేమైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము ఉండేది కవాడిగూడ, మా బ్రదర్ వాళ్ళది. సో కవాడిగూడ నుంచి నాంపల్లి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కాము నైన్ ఓ క్లాక్కి. నైన్కి ఎక్కితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే సోలాపూర్ రైల్వే స్టేషన్లో దిగాము. సో దిగిన తర్వాత పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇక్కడ చాలా ఆటో వాళ్ళందరూ వచ్చారు, కాస్ట్లు బాగా ఎక్కువ చెప్తున్నారనమాట. ఇంకా అందుకని మళ్ళీ సోలాపూర్ బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి బస్ ఎక్కామండి. అక్కడ బస్ ఏంటంటే మనిషికి hundred rupees or one twenty rupees ఏమో పడిందనమాట. ఇంకా ఇక్కడ ఒక నైట్ ఎక్కితే ఫోర్ కల్లా ఎక్కితే మార్నింగ్ సిక్స్ కల్లా ఇక్కడ దిగిపోయాము. ఇది వచ్చేసి మీకు సోలాపూర్ బస్ స్టేషను. అండ్ ఇక్కడ దిగిన తర్వాత ఆటో మాట్లాడుకొని ఇంకా ఆశ్రమానికి వెళ్ళిపోయామన్నమాట. సో ఆశ్రమం నేమ్ వచ్చేసి గజానంద మహారాజా ఆశ్రమం అండి. సో ఇక్కడ మనకి జస్ట్ ఒక five kilometres or five minutes time పడుతుంది అంతే అనమాట ఆటోలో. ఇంక ఇక్కడ ఆశ్రమానికి వచ్చామన్నమాట. సో ఆశ్రమం మొత్తం అయితే చాలా బాగుంటుంది. ఎలా ఉందో మీరే చూడండి.
సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి సోలాపూర్ రైల్వే స్టేషన్లో అయితే దిగామన్నమాట. నైట్ నైన్కి అలా స్టార్ట్ అయింది ట్రైన్. మార్నింగ్ ఫోర్కి సోలాపూర్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత స్టేషన్ నుంచి సోలాపూర్ బస్ స్టేషన్కి ఒక థర్టీ రూపీస్ ఛార్జెస్తో మనకి సోలాపూర్ బస్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేశారు. అక్కడ నుంచి ఫైవ్ థర్టీకి ఫైవ్ అలాగా బస్సెస్ అనేవి ఉంటాయండి డైరెక్ట్ పండరీపురానికి. ఒక వన్ అవర్ అంటే ఒక seventy kilometres seventy five kilometres అలా పడుతుందన్నమాట సోలాపూర్ నుంచి పండరీపురానికి. ఇంకా బస్సు ఎక్కేసేసి నార్మల్ బస్సులే మనకి ఎట్లా ఉంటాయో అట్లానే ఉంటాయి. ఇంకా హైవే అనమాట, బాగానే ఉంటుంది. సో అది ఎక్కేస్తే hundred rupees bus ticket per one. ఇక మనల్ని పండరీపురం బస్ స్టేషన్లో డ్రాప్ చేస్తారు. విత్ ఇన్ ఒక వన్ అవర్కి వచ్చేస్తాము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ మేము ఆశ్రమానికి వచ్చాము. సో చూసాం చూసారు కదా ట్రస్ట్, అది చాలా బాగుంది. దీని పేరు గజానంద మహారాజా ఆశ్రమము అనేదో అంటారంట. సో చాలా నీట్గా, క్లీన్గా, ప్రశాంతంగా చాలా బాగుంది. సో ప్ర టూ రూమ్స్ తీసుకున్నాము, సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఒక three beds or four beds ఏమో వచ్చినట్టున్నాయండి. ఫోర్ బెడ్స్ అనుకుంటా వచ్చాయి, బట్ బెడ్స్ లేవు, కింద పడుకోవడానికి అనమాట. అలా ఉంది.
ఇంకా ఇప్పుడే ఇక తలనీలాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి ఫ్రెష్ అప్ సారీ బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యి ఇంక ఇప్పుడు ఇక్కడ ఆశ్రమంలో ఉన్న ఈ టెంపుల్ ఇప్పుడు మీకు చూపించా కదా, ఈ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఏదో స్వామివారు ఉన్నారంట. ఆయన చూస్తే అచ్చు కొంచెం సాయిబాబా లాగానే ఉన్నారు, బట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. చూసాము. ఇంకా ఇప్పుడు మెయిన్ లార్డ్ కృష్ణ టెంపుల్కి అయితే వెళ్ళాలి. సరే ఇదంతా ఒక రౌండ్ వేద్దామని వేస్తున్నాం. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా క్లీన్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది అసలు. నాకైతే చాలా నచ్చింది. అండ్ అక్కడ కూడా ఇంకో టెంపుల్ ఉంది చూసారా, అదేంటో మరి తెలీదు, ఒకసారి అది కూడా చూడాలి. ఇప్పుడు వెళ్ళి చూస్తాం అది కూడా. సో ఇది అయిపోయిన తర్వాత కృష్ణుడి టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని రావాలి. ఓకే, ఈ టెంపుల్లో అయితే రాముడు, సీత, లక్ష్మణుడు చాలా ప్రశాంతమైన వాతావరణంతో దర్శనమిస్తారు.
అండ్ ఇంకో విషయం ఏంటంటే రూమ్స్ వచ్చేసి మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. సో చాలా ట్రస్టులు ఉంటాయి, మీకు ఏది గుడికి దగ్గరగా ఉన్నది ఏంటన్నది చూసుకొని ఇక్కడి నుంచి గుడికి ఒక just five to six minutes మాత్రమే పడుతుంది అన్నారు. సో అందుకని మేము ఇక్కడ తీసుకున్నాం అనమాట. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు, బట్ లక్కీగా అవైలబుల్ ఉన్నాయి. సో ఒక్కొక్కసారి అవైలబుల్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు కదా. సో ఇన్ కేస్ మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు అండ్ ఆఫ్లైన్లో కూడా లక్కీగా దొరికితే దొరకచ్చు. ఓకే,
సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆశ్రమం నుంచి పండరీపురం పాండురంగ స్వామి టెంపుల్కి రావడానికి ఒక సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ అయితే తీసుకున్నారు ఛార్జెస్. సో ఇక్కడైతే మొత్తం చూస్తున్నాము, చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. అండ్ బొట్టు కూడా పెట్టి చేసుకున్నాము అక్కడ. సో ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ ఫోన్స్ not allowed కదండి, ఇంకా అందుకే ఏం చూపించలేదు. సో ఫైనల్లీ ఇదంతా మనకి షాపింగ్ అనమాట, చాలా ఉంటాయి ఇక్కడ మీకు దేవుడికి సంబంధించినవి. అండ్ ఇక్కడ వీణలు మాత్రం తెగ అమ్ముతున్నారండి, చాలా ఉన్నాయి. బట్ కొనుక్కోవాలనుకుంటే మోసుకోలేము.
అని చెప్పి వచ్చేసాను. చాలా బాగుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే టెంపుల్ అనమాట. సో దర్శనానికి వెళ్ళొచ్చాక ఎలా జరిగింది ఏంటనేది చెప్తాను, ఓకేనా.
దర్శనం అయితే చాలా ఇబ్బంది పడిపోయామండి. ఫస్ట్ అయితే నార్మల్గా దర్శనానికి వెళ్ళాము, చెప్పాను కదా. అండ్ సో మరీ సింపుల్గా అనిపించింది, అసలు కనీసం గర్భగుడిలోకి కూడా వెళ్ళలేకపోయాము. ఏంటి ఇంత దూరం వచ్చి దూరం నుంచి చూసినట్టుంది, దగ్గరికి వెళ్తే బాగుండేది కదా అని అనిపించింది. కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళి సో ఫుల్ నడకదారి maximum two to three hours పడుతుందని ముందే చెప్పారు. అయినా సరే కేర్ చేయకుండా వెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ రాంగ్ కదా చూడాలి అని చెప్పేసి సో త్రీ అవర్స్ వెయిట్ చేసి లైన్లో వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో దానికి ఎలాంటి ఇక్కడ ఏంటంటే మహారాష్ట్రలో మనకి అయితే ఎక్కువ టైం పట్టి దర్శనాలు ఉంటాయి అండ్ ఫ్రీ దర్శనం మామూలుగా ఉంటుందండి. కాబట్టి కొంచెం లేట్ అయినా ఓపిక ఉంటే వెళ్ళి చూడొచ్చు లైన్లో నుంచొని, లేదు అనుకుంటే కొంచెం దూరం నుంచి దర్శనం చేసుకొని వచ్చేయచ్చు అనమాట. సో ఛార్జెస్ అయితే ఏం తీసుకోలేదు పండరీపురంలో. దర్శనం అయితే బాగా అయింది. అలా టూ టు త్రీ అవర్స్ పట్టింది కాబట్టి బయటకు వచ్చేపాటికే టూ ఓ క్లాక్ అలా అయింది. టూ ఓ క్లాక్ తర్వాత అయిపోయింది కదా, ఇంకెలాగో అన్నదానం కరెక్ట్గా అదే లాస్ట్ లాస్ట్ లైన్ అని చెప్పారు. ఇంకా అన్నదానం కూడా జరుగుతుందని చెప్పేసి ఇంకా అక్కడే దేవుడి భోజనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో చాలా మంచిది కదా అని చెప్పేసి అక్కడే అన్నదానం పెడుతుంటే వాళ్ళు భోజనం చేసేసి ఇంకా రిటర్న్ రూమ్కి వచ్చేసాం అనమాట. వచ్చేపాటికి త్రీ త్రీ థర్టీ అయింది. ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ రెడీ అయ్యి రూమ్ అక్కడ వెకేట్ చేసి సో నెక్స్ట్ తుల్జాపూర్ తుల్జా భవానీ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అది ఎలా వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఉంటుంది. సో పండరీపురం నుంచి తుల్జాపూర్ తుల్జా భవానీ టెంపుల్ అనమాట నెక్స్ట్ వీడియో టైటిల్. సో నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, సో మీరు చూడండి, ఇంకా బాగుంటుంది ఆ టెంపుల్ కూడా. సో దాని తర్వాత కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, ఓకేనా. సో వీడియోస్ అనేవి ఎక్కడ స్కిప్ చేయకుండా అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye, see you, take care.